మదనకల్లి పట్టణ అర్చక పురోహితులు పెద్దలందరూ కలవడం అదేవిధంగా కేరళ నుంచి పెద్దగా అర్చకులు కూడా రావడం దీనికి ప్రదీప్ గారు చాలా సంతోషదాయక వీళ్ళందరూ రేపు పూజలు పూజలు యాగాలు చేసి దేశ సమృద్ధి కోసం దేశ అభివృద్ధి కోసం ప్రత్యేక సంతోషాల కోసం సకాలంలో వర్షాల కోసం వీళ్ళన్ని పూజలే సర్వస్వ్యలే సర్వస్వం తెలియజేస్తూ అదేవిధంగా మదనపల్లి అర్చకులకు పురోహితులకు అందరూ కలిసి మనం ఒక సపరేట్ దేవస్థానం కాలనీ అనే కాలనీ నిర్మిద్దాం తప్పకుండా అందరికీ వాళ్ళకి పూర్తి స్థాయిగా వాళ్ళ అవసరాల మేరకు ఒక కాలనీని ఇస్తే వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అవసరం పడుతుంది తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత మనది మన ప్రభుత్వం తప్పకుండా పరి వాళ్ళకు వాస్తవాలు తెలుసుకొని మనం ఎట్టి బస్తో వాళ్ళని ఇవ్వబోతున్నామని చెప్పి సైన్యంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం